హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. Omermanna ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా ప్రియ దేవుని బిడ్డలారా? అవును, దేవుడు మంచివాడు. God is good all the time. తన మంచితనము చేత మనలను రక్షిస్తూ, ప్రేమిస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నారు. రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. మిక్కుటమైన ప్రేమ కలవారయుండుడి. First Peter four eight, love each other deeply. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది సున్నితమైన హెచ్చరికగా మనకి కనబడతా ఉంది. ఈ వచన భాగం అంతా మనం చూసినట్లయితే, ప్రేమ అనేక పాపములను కప్పును గనుక ఒకని ఎడల ఒకడు మిక్కుటమైన ప్రేమ కలవారై ఉండండి అని చెప్పి ప్రభు మనకి తెలియచేస్తున్నారు. ప్రియులారా, ఇక్కడ ఈ మాట మనం చూస్తే మిక్కుటమైన ప్రేమ అంటే గాఢమైన ప్రేమ అని అర్థమండి. ఇక్కడ ఈ గాఢమైన ప్రేమకు వాడబడిన పదాన్ని కనుక మనం ఆలోచన చేస్తే గ్రీక్లో దేవుని ప్రేమ అన్న మాట మనకి కనబడుతుంది. అనగా అగాపే లవ్తో మనము ఒకరినొకరు ప్రేమించుకోవాలి అని చెప్పి తెలియచేస్తా ఉంది. గ్రీక్లో ప్రతి మరి రకరకాలైన ప్రేమలకు రకరకాలైన మాటలు కనబడుతూ ఉంటాయి. అవి ఎరోస్ అని, స్టార్గే అని ప్రిలరా, అలాగే ఫిలోస్ అని, అగాపే అని నాలుగు రకాలైన పదాలు గ్రీక్లో వాడబడ్డాయండి. ఎరోస్ అంటే ఈ లోక సంబంధంగా శరీర సంబంధమైన ప్రేమను సూచిస్తూ ఉంది. స్టార్గే అంటే బంధుమిత్రుల మధ్య ఉండే ప్రేమను సూచిస్తూ ఉంది. ఫిలోస్ అంటే స్నేహితుల మధ్య ఉండే ప్రేమను చూపిస్తూ ఉంది. అగాపే అంటే ప్రియులారా దేవుని ప్రేమను చూపిస్తూ ఉంది. దేవుని ప్రేమకున్న ప్రత్యేకతను తెలియపరుస్తూ ఉంది. పరిశుద్ధ లేఖనంలో దేవుని ప్రేమ అని వచ్చినప్పుడల్లా ఈ అగాపే ప్రేమను మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, మరి దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది, మిక్కుటమైన ప్రేమ కలవారై ఉండండి. ఒకరి ఎడల ఒకరు ఈ విధంగా మనము ప్రేమను చూపించుకోవాలి, దేవుని ప్రేమను చూపించుకోవాలని చెప్పి మనము దేవుని యొక్క వాక్యం మనకి తెలియచేస్తా ఉంది. సామెతల గ్రంథంలో మనం చూసినట్లయితే ప్రియులారా, పగ కలహమును రేపుతుంది, మరి ప్రేమ దోషములన్నిటినీ కప్పుతుంది అని చెప్పి పదవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రేమ ఏం చేస్తుందయ్యా అంటే ప్రేమ క్షమిస్తుందండి.
ప్రేమ పాపములను కప్పుతూ ఉంటుంది. అంతేకాదు, ప్రేమ మనలను క్రమపరుస్తుంది అనే సంగతిని మనము గ్రహించాలి. దేవుని ప్రేమ చేసే పనులు ఇవండి. మరి ప్రేమ మనలను క్షమించేదిగా ఉన్నట్లుగా చూస్తూ ఉన్నామండి. అంటే ఇతరుల పాపాలను బట్టబయలు చేసేది ప్రేమ కాదు అండి. ఇక్కడ సంఘానికి ఉత్తరం రాస్తూ మరి మాటలన్నీ కూడా చెప్పబడుతూ ఉన్నాయి. సంఘంలో లేకపోతే విశ్వాసులముగా మనము ఒకరిని ఒకరు క్షమించుకునే స్థాయిలో ఉండాలి. ఒకరికంటే ఒకరు మిక్కుటమైన ప్రేమ చూపించుకునే వాళ్ళంగా ఉండాలి అని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతుంది. కాబట్టి ప్రియులారా, మరి ఈ ప్రేమను మనము కలిగి ఉండాలి. అగాపే ప్రేమతో ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలి అని చెప్పి తెలియచేస్తుంది. ఈ ప్రేమ మనలను క్రమపరుస్తుంది అని చెప్తున్నాం కదా. అంటే మనము ఎదుటి వారిని దేవుని ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నప్పుడు వారు పాపంలో ఉంటే మనం ఏం చేయగలుగుతామంటే వారిని క్రమపరచగలుగుతాం. వారు అతిక్రమములన్నింటినీ విడిచిపెట్టి మరి ఒప్పుకొని విడిచిపెట్టేటట్లుగా ప్రేమ చేత వారిని ప్రోత్సహించగలుగుతామండి. అంతేకాని వాటిని బయట పెట్టి వారిని అవమానపరిచే వారంగా మనము ఉండము అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తున్నాను. కాబట్టి దేవుని యొక్క వాక్యం మనతో హెచ్చరిక చేస్తుంది ఏమనంటే మిక్కుటమైన ప్రేమ గలవారే ఉండండి అని చెప్పి. మరి ఈ రోజున ఇలాంటి ప్రేమ చూపించకుండా ఎదుటి వారి పట్ల మరి ఎలాగ వ్యవహరిస్తూ ఉన్నారో మనలను మనము ఒకసారి పరీక్ష చేసుకుంటే దేవుని ప్రేమలో ఎలా నిలిచి ఉండాలో మనకి అర్థమవుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు మిక్కుటమైన ప్రేమతో ఒకరినొకరు ప్రేమించుకునేటట్లుగా సహాయం చేసి మనలను ప్రేమలో, దేవుని ప్రేమలో స్థిరపరిచి మనలను ముందుకు నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభువు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. కీర్తన గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనం, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. ఆమేన్. తన ప్రజల మీదికి తన ఆశీర్వాదాలన్నిటినీ నింపే దేవుడు నీ మీదికి నూతన సంవత్సరంలో దివ్యమైన ఆశీర్వాదములు అనుగ్రహించి ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా ప్రభువా మా బిడ్డలను దర్శించి దీవించండి తండ్రి. ఒకని ఎడల ఒకరు ప్రభా మిక్కుటమైన ప్రేమతో ప్రభా నాయన దేవుని ప్రేమతో ప్రేమించుకునేవారిగా నాయన ఆదరించుకునేవారిగా ఉన్నట్లు సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. నాయన నాయన నీ ప్రేమ చేత ప్రభా నీవు ఎలాగో క్షమించావో, ఎలాగో మా పాపములను కప్పివేశావో తండ్రి, ఎలాగో ఆదరించావో తండ్రి, అదే ప్రేమను ఎదుటి వారి పట్ల మేము చూపించే భాగ్యాన్ని ప్రభా, అటువంటి అనుభవాల్లోనికి మమ్మల్ని నడిపించమని ప్రభా నాయన సహాయం చేయమని వేడుకుంటున్నాను. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడా నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ కార్యము బిడలపై నేటి దినమున జరిగించి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను ప్రభా. నాయన ఈ దిన దీవెనలన్నీ బిడలకు అనుగ్రహించండి నాయన.
తండ్రి ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచమని వేడుకుంటున్నాను. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి నాయన చీకులో, చింతలో, వ్యాధిలో నాయన తండ్రి కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులో ఉంటే విడిపించండి. నాయన ప్రేమకు నోచుకోలేని పరిస్థితుల్లో ఉంటే నాయన తండ్రి నాయన నీలాంటి ప్రేమ చేత ప్రేమించబడే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రభా యేసు రక్తాన్ని బిడ్డలపై కాపుచున్నాను తండ్రి. ప్రతి వ్యాధిని స్వస్థపరచండి, ప్రతి సమస్య నుంచి, బంధకాల నుంచి విడిపించి మహిమ పొందుకోమని ప్రభా మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.